ఎట్టకేలకు చరణ్ తన గేమ్ చేంజర్ కి ఫినిషింగ్ టచ్ ఇచ్చే పనిలో ఉన్నాడు. మరికొద్ది రోజుల్లో ఆ మూవీ షూటింగ్ కంప్లీట్ కానుంది. ఆ తర్వాత వెంటనే బుచ్చిబాబు సినిమాలో జాయిన్ అవుతాడు. ఆల్రెడీ ఒక పక్కన ప్రీ ప్రొడక్షన్ కూడా జరుగుతోంది. తాజాగా ఆ మూవీ హీరోయిన్ విషయంలో ఒక నయా రూమర్ చక్కర్లు కొడుతోంది. చరణ్ బుచ్చిబాబుల మూవీ ఆర్సీ సిక్స్టీన్ వర్కింగ్ టైటిల్తో షూట్ కి వెళ్ళడానికి రెడీ అవ్వబోతోంది. అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాహ్నవి కపూర్ చరణ్తో ఓ జోడీ కడుతోంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఆల్రెడీ మేకర్స్ అధికారికంగా ప్రకటించారు కూడా. ఇప్పుడు ఈ మూవీలో కూడా మరొక హీరోయిన్ కి చోటు ఉందనే వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ ముద్దుగుమ్మ కృతి సనన్ ఆ ప్లేస్ లో నటించబోతోందని అంటున్నారు. ఈ మేరకు త్వరలోనే అధికారిక ప్రకటన కూడా రానుందని అంటున్నారు. మూవీలో ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉండబోతోందని, అందులో వచ్చే చరణ్ క్యారెక్టర్ కి కృతిని తీసుకుంటున్నారని సమాచారం. రెండు వేల పద్నాలుగులో మహేష్ బాబు హీరోగా వచ్చిన వన్ నేనొక్కడినే ద్వారా కృతి తెలుగు తెరకు పరిచయమైంది. ఇటీవలే ప్రభాస్ ఆదిపురుష్లో సీతగా నటించి అందరినీ మెప్పించింది. ఆమె చరణ్ సినిమాలో చేసే వార్త నిజమైతే కనుక ఆమె కెరీర్కి మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇక చరణ్ బుచ్చిబాబు మూవీ ఒక గ్రామీణ క్రీడకి సంబంధించిన కథాంశంతో తెరకెక్కబోతోందనే వార్తలు కూడా వస్తున్నాయి. మైత్రి మూవీ మేకర్స్ అత్యంత భారీ వ్యయంతో ఈ సినిమాను నిర్మించబోతోంది.